వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను కనుక పరిశీలనం చేస్తే ఈరోజు జనవరి నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం, స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్ నామ సంవత్సర దక్షిణాయనం హేమంత ఋతు మార్గశీర్ష మాసం కృష్ణపక్ష అష్టమి తిథి ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉన్నది. ఆ తదుపరి నవమి తిథి వస్తూ ఉన్నది. అయితే ఈరోజు హస్తా నక్షత్రం పగలు రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు, అంటే మధ్యాహ్నం రెండు నలభై ఎనిమిది వరకు హస్తా నక్షత్రం ఉన్నది. ఆ తదుపరి చిత్తా నక్షత్రం యందు చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. అతి యోగము, కౌలవ కరణము ఈరోజు ఉన్నాయి. అలాగే ఈరోజు అమృత ఘడియలు ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల లగాయతు పది గంటల ఒక్క నిమిషం వరకు ఉన్నాయి. కాబట్టి ఈ అమృత ఘడియల్లో ఏదైనా శుభ కార్యక్రమం కానీ, లేదా ఏదైనా ప్రయాణాలు కానీ, ఏదైనా మంచి విషయాలను కానీ ఈ అమృత ఘడియల్లో గనక చేస్తే మనకి మంచి జరుగుతుంది. ఆ అమృత ఘడియలు ఉదయం ఎనిమిది పావు టు పది ఆ సమయం వరకు ఉన్నాయి. అదొకటి దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఈరోజు ఉదయం దుర్ముహూర్తం పది పదిహేను లగాయతు పదకొండింటి వరకు కూడా దుర్ముహూర్తం ఉన్నది. అమృత ఘడియలు వెళ్ళిపోయిన పావు గంటకి దుర్ముహూర్తం వచ్చింది. మరలా దుర్ముహూర్తం రెండున్నర మధ్యాహ్నం లగాయతు మూడున్నర వరకు కూడా దుర్ముహూర్తం ఉన్నది. మరలా తిరిగి రాత్రి వస్తోంది వర్జ్యం పదకొండు ఇరవై ఏడు లగాయతు ఒంటి గంట పదిహేడు. ఒక విషయం దృష్టిలో పెట్టుకోవాలి, వర్జ్య దుర్ముహూర్తాల్లో ఏ నవజాత శిశువు జన్మించినా ఈరోజు హస్తా చిత్తా నక్షత్రాలకి నక్షత్ర జనన దోషం ఉన్నా లేకపోయినా ఈ దుర్ముహూర్తం వర్జ్యాల్లో కనుక ఎవరైనా పుడితే వారు ఖచ్చితంగా శాంతి చేసుకోవాలి. అందుకని మనం వర్జ్య దుర్ముహూర్తాలు కూడా రోజు చెప్తూ ఉన్నాం. అలాగే ఈరోజు ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటి అంటే ముహూర్తాలు ఈరోజు కొన్ని ఇవ్వడం జరిగింది. మకర లగ్నానికి అలాగే మేష లగ్నానికి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ప్రత్యేకించి ప్రయాణాదులు చేసేటువంటి వారు దక్షిణ దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికి రాదు. ఎవరైనా దక్షిణ దిక్కుకి ప్రయాణం చేయవలసి వస్తే కొంత ఉత్తరానికి ప్రయాణం చేసి తూర్పుకి వెళ్ళి అప్పుడు దక్షిణానికి వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి గురుగ్రహం యోగించేటువంటి రాసులు ఏవైతే ఉన్నాయో మీనరాశి కానీ, మిథున రాశి కానీ, సింహరాశి కానీ, తులారాశి కానీ, ధనురాశి కానీ ఈ రాశుల వారికి ఈరోజు చాలా అత్యద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే ఈరోజు చంద్రబలం ఉండేటువంటి రాశుల్ని కనుక పరిశీలనం చేస్తే మేష రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, అలాగే ధను రాశి, మకర రాశి. ఈ రాశుల వారికి చంద్రబలం ప్రత్యేకించి ఉన్నది కాబట్టి ఆ ఐదు రాశులు, ఈ ఆరు రాశుల వారి అందరికీ కూడా ఈరోజు అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కొంతలో కొంత మనం ఆశించవచ్చును. అలాగే ఏ రాశుల వారైతే ప్రత్యేకించి ఈ గురుబలం లేనటువంటివి, చంద్రబలం లేనటువంటివి, మకర కుంభాలు, అలాగే సింహరాశి వారు, అలాగే కర్కాటక రాశి వారు వీరు ఉన్నారో వారు ప్రత్యేకించి గురుబలాన్ని పెంపొందించుకోవడానికి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయడం, అలాగే పసుపు వస్త్రాల్ని వీరు ధరించరాదు. అది ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అలాగే ఈరోజు ఎవరైనా నవజాత శిశువు గనక జన్మిస్తే జన్మించినటువంటి చిత్తా నక్షత్రానికి స్వల్ప శాంతి, హస్తా నక్షత్రం ఒక పాదానికి శాంతి చెప్పారు కాబట్టి ఆ శాంతిల్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు ప్రత్యేకించి గురువారం అష్టమి కలిసి వచ్చినటువంటి రోజున దక్షిణామూర్తికి శనగల మాల వేయగలిగితే చాలా అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను కూడా పొందగలుగుతారు. స్వస్తి.